Hi friends, welcome back to Nizam Vantalu. బంగాళదుంపల్ని ఉడికించుకోకుండా పచ్చి బంగాళదుంపలతోనే ఇలా పొడి పొడిలాడుతూ క్రిస్పీగా fry చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చండి. ముందుగా అయితే హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకోవాలండి. పైన ఉన్నటువంటి తొక్కలు తీసేసి సాల్ట్ వాటర్లోకి ఇలా ముక్కలుగా మనం కట్ చేసి తీసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలు వచ్చేసి నేను ఇక్కడ చూస్తున్నాను చూడండి, ఈ సైజులో ఉండాలి. ఇలా అనుకోండి, పర్ఫెక్ట్గా మనం దీన్ని fry చేసేసుకోవచ్చు. పచ్చిగా లేకుండా పైన క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలి ఒక ప్యాన్లోకి. ఆయిల్ వచ్చేసి దాదాపుగా ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఉంటుంది. డైరెక్ట్గా మనం కట్ చేసి పెట్టినటువంటి ఈ బంగాళదుంప ముక్కల్ని ఇందులోకి తీసేసుకోవాలి. మనం దీన్ని fry చేసుకునేటప్పుడు కొంచెం ఇందులోకి సాల్ట్ని కూడా యాడ్ చేసి fry చేసుకోవాలి. అప్పుడు ముక్క అనేది మనకి చప్పగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తినేటప్పుడు చక్కగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం fry చేసేసుకోవాలి. ఒక 50% fry చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా fry చేయాల్సిన అవసరం లేదు. పైన ఈ విధంగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, కొంచెం ఇక్కడ కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఈ విధంగా fry చేసుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ fry రెసిపీ కాకుండా వంకాయ కారం, దీంతో పాటు కాకరకాయ కారం కూడా నేను పెడతానండి fry recipies. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి. అది కూడా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ప్లేట్లో తీసిన తర్వాత ఇక్కడ ఆయిల్ మిగిలిపోయి ఉంటుంది కదండి, ఈ ఆయిల్లో మొత్తం ఆయిల్ నేను తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం ఇందులోకి పెట్టేశాను. ఈ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఆయిల్ ఇందులోకి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజలు 1 టేబుల్ స్పూన్ తీసుకోండి, ఉల్లిపాయ ముక్కలు, దీంతోపాటు పచ్చిమిర్చి, ఇందులోనే కరివేపాకు. దీన్ని కాస్త లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త వేగాక కొంచెం ఇది fry అయిపోయిన తర్వాత, అంటే ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన ఉంటుంది కదా, పచ్చివాసన పోయేంత వరకు కాస్త fry చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి fry చేసినటువంటి బంగాళదుంప ముక్కల్ని తీసుకోవాలి. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కాస్త fry చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా చేయొద్దండి, కాస్త fry చేసుకుంటే చాలు. లోపల మనకి తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది, పైన వచ్చేసి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా కనుక మీరు బంగాళదుంపని fry చేస్తే. ఇప్పుడు కాస్త fry చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియా పొడి 1 టేబుల్ స్పూన్, దీంతోపాటు కారం పొడి వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు ఇందులోకి తీసేసుకున్నాం కదా, ఇంకా ఉప్పుని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాస్త ఈ విధంగా fry చేసుకుంటే ఇంకా ఇది కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా ఎర్రగా మనకి చక్కగా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి వచ్చేసిందో. ఈసారి కనుక మీరు బంగాళదుంపని fry చేస్తే ఉడికించకుండా ఇలా తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ చూస్తాను చూడండి ఎంత పొడి పొడిగా కనిపిస్తుందో. సాంబారు, పప్పు, రసం ఇలా చేసినప్పుడు ఒక్కొక్కసారి పచ్చళ్ళు కూడా తింటుంటాం కదా, ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం చూసి వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching అండి.